నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గాయత్రి మంత్రంతో టోక్యోలో మోదీకి ఘన స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే 3 రోజులు భారీ వర్షాలు. సింగపురం భూమి వివాదం, ఒక భూమి అనేక ఒప్పందాలు, ఎన్నో కోర్టు కేసులు. మురుగునీటి కాలువలో పేరుకుపోయిన చెత్త, రోడ్డుపైకి ప్రవహిస్తున్న మురుగునీరు. 56 లక్షల జీహెచ్ఎంసీ నిధులు కాజేసిన మహిళా కంప్యూటర్ ఆపరేటర్. తెలంగాణలో వారం రోజుల నుండి వర్షాలు దంచుకొడుతున్నాయి. పలు జిల్లాల్లో బుధ, గురువారాల్లో రికార్డు స్థాయిలో వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిజామాబాద్ తదితర జిల్లాల్లో కుండపోత వర్షం కారణంగా జనజీవనం స్తంభించింది. అయితే మరో 2-3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్లోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే 3 రోజులు శని, ఆది, సోమవారం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే 2 రోజులుగా ఏకధాటిగా వర్షం కురుస్తుంది. గురువారం ఉదయం నుంచి శుక్రవారం తెల్లవారుజాము వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడగా మరికొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షం కురిసింది. శుక్రవారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే సోమవారం వరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. బుధ, గురువారాల్లో కురిసిన వర్షాల కారణంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరింది. అయితే వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో సిబ్బందిని నియమించి డ్రైనేజీ, వరద ప్రమాదాల నివారణ చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఇక నగరంలోని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు చేరుతోంది. ఇక క్యాచ్మెంట్ ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా వాటర్ బోర్డు అధికారులు అప్రమత్తతయ్యారు. ఇక గేట్లను ఎత్తి మూసీలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ఉస్మాన్ సాగర్ గండిపేట జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 1790 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 1789.95 అడుగులకు చేరింది. ఇక జలాశయానికి గురువారం సాయంత్రానికి 900 క్యూసెక్ల నీరు చేరుతుండగా 8 గేట్లు ఎత్తి 2704 క్యూసెక్లను మూసిలోకి వదులుతున్నారు.
యాగంటి మద్దిలేటి స్వామి రహదారి ధ్వంసం పరిశీలించి సిపిఐ బృందం భక్తుల ప్రజల ప్రాణాలను కాపాడాలని సిపిఐ విజ్ఞప్తి చేశారు. ఇక రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నియోజకవర్గంలో అధికారులు పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పటికే ముగ్గురు మృతి చెందారు. రోడ్డు వెంటనే వెయ్యాలని, లేకపోతే ఉద్యమం తప్పదని సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, బనగానపల్లె మండల కార్యదర్శి శివయ్య, సుబ్బారెడ్డి, యూత్ లీడర్ రాఘవేంద్ర, రమేష్ పాల్గొన్నారు.
పల్లె నియోజకవర్గం, డోన్ నియోజకవర్గం ప్రధానంగా రెండు ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాలు యాగంటి ఉమామహేశ్వర స్వామి, లక్ష్మీ గణమద్దిలేటి స్వామి రెండు దేవాలయాలకు ప్రధాన రహదారి. దీంతోపాటు కటకవానికుంట, పత్యనగరం, అంబాపురం గ్రామాలకి ఇది ప్రధాన రహదారి. అయితే చాలా ఘాట్ రోడ్లో ప్రమాద మలుపులు ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ పడిపోయి చాలా రోజులు అవుతా ఉంది. బనగానపల్లె నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి మేము సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు చనిపోయడం జరిగింది ఈ ప్రమాదంలో. వెంటనే దీన్ని తక్షణమే ఇమీడియట్గా దీన్ని మరమ్మతులు చేయించి రోడ్డు వెడల్పు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇది చాలా ప్రమాదమైనటువంటి సంఘటన. అందుకోసమే అక్కడి నుంచే మీ దృష్టికి రావడం కోసం మీ ఈ సమస్యని ఖచ్చితంగా పరిష్కారం చేయాల్సింది. ఈ రోజు ఈ శనివారం అయ్యేటప్పటికల్లా ప్రధానంగా వేలాది మంది భక్తులు లక్ష్మీనరసింహస్వామి, మద్దిలేటి స్వామికి పోయేటువంటి వాళ్ళకి పోయి వచ్చి పోయే వాళ్ళ భక్తులు కూడా చాలా ప్రమాదానికి కింద పడిన గాయాలు పడైనారు.
చాలా దెబ్బలు తగిలినాయి చాలా మందికి గాయాలు.
అదేవిధంగా ప్రముఖంగా ఈరోజు ఉమామహేశ్వర స్వామికి, మద్దిలేటి స్వామికి పోయే భక్తులకు కూడా ప్రధానమైన రహదారి ఇదే. అదేవిధంగా కటకవానికుంట, అంబాపురం, బేతంచెర్ల, రంగాపురం, అదేవిధంగా ఇక్కడ మీరాపురం, ఇక్కడ ప్రధాన రహదారి కూడా ఇదే. కాబట్టి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేసి ఈ ఏదైతే రోడ్డు పోయిందో దాన్ని వెంటనే తక్షణమే మరమ్మతులు చేయించి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు స్పందించి చేస్తే ప్రజలందరూ కూడా మిమ్మల్ని హర్షిస్తారు. లేని పక్షంలో భవిష్యత్తులో కూడా మిమ్మల్ని కలిసిన తర్వాత దీన్ని పరిష్కారం చేయకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి పెద్ద ఎత్తున కూడా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆ జనం అంతా కనపడితే బండి
జనాలు
కొంచెం ఆగండి. అదే పడిపోయింది అంతా కింది మీదకి రోడ్డు
పడిపోయింది, కింద మీద పడిపోతుంది, రోడ్డు చేయాలని
చాలా డేంజర్గా ఉంది.
ఇది పోయింది మధ్యలో.
డేంజర్గా ఉంది.
అదే రంగనాయుడు.
ఎక్కడ సమస్య ఉంటే రావాల్సిందే కదా.
రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వం ఆసుపత్రుల దుస్థితి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన ఒక గిరిజన మహిళ గురువారం రాత్రి ఆత్మహత్యయత్నానికి పాల్పడగా చికిత్స నిమిత్తం ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఇక ఆమెకు వైద్యం అందించకపోవడంతో ఆసుపత్రికి చేరుకొని సిబ్బందిపై మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి. వేరే ఆసుపత్రికి ఎందుకు తరలించలేదని ప్రశ్నించగా అంబులెన్స్లో డీజిల్ లేదని సమాధానమిచ్చారు ఆసుపత్రి సూపరింటెండెంట్. దీంతో సొంత డబ్బులతో అంబులెన్స్లో డీజిల్ పోయించి మంచిర్యాల ఆసుపత్రికి తరలించారు ఎమ్మెల్యే కోవ లక్ష్మి.
ఎందుకు చేస్తున్నారు చెప్పండి? చెప్పరమ్మా. మరి మీరు చదివింది కూడా మీ యొక్క ఇంట్రెస్ట్ గా మీరు కష్టపడి మేము సేవ చేస్తామని మీరు తీసుకున్నారు కదా, మరి దేనికోసం తీసుకున్నారు? మరి వాడు ఎట్లా మాట్లాడుతున్నారు సూపరింటెండెంట్? ఎవరో మీరు రోజు 10 మంది చెప్తారు మేడం అంటారు, చెప్తారు ఎమ్మెల్యే కాబట్టి చెప్తారు. ఎందుకు చెప్తారు?
ఎవరు చెప్పారు మేడం 10 మంది? ఆయన అసలే రెస్పాన్స్ చేయరు.
మీ పేరు రోజు 10 మంది చెప్తారు అంటాడు.
మేము ఆ రోజు వెళ్ళాము ఇట్లనే మన పార్టీ వాహనం కోసం. మన ఎక్కడంటే ఇక్కడ మన చేరువాయాలు చనిపోయింది మేడం అల్లాపూర్ తండా. పోతే అక్కడ ఆయన అడిగితే ఇంకొకరిని అడుగునా ఇంకో
बाई आहे, बाई आहे आमची बाई.
बघ
हो.
हॅलो శంకర్, ఇంకే మీరు డీలర్ సీతారాం మాట్లాడండి. రోజు పనులు ఫోన్ పడతాము. మరి ఇప్పుడు అంబులెన్స్ ఉందా మనకు?
ఉంది.
ఉందా? ఇప్పుడు అంబులెన్స్ సెట్ చేసేసి పంపించేద్దాం.
అంబులెన్స్కి కాల్ కూడా పెట్టేసాము, వస్తున్నాము.
రమ్మన్న తర్వాత పంపించేసి పోదాం. నేను కూడా వెళ్తాను.
ఓకే ఓకే.
ఏమేమి తీసుకున్నదట? ఏమేమి తీసుకున్నది?
చేసాం వాళ్ళు.
రోజుకు వందల కొద్ది వాహనాలు, పాదచారులు వెళ్లే రోడ్డుపైన మురుగునీటి నిలువ ఉన్నా కనీసం ఆలోచించే వ్యవధి కూడా లేకుండా వెళ్తుంది ప్రజానికం. ఇక సమస్య పరిష్కారం గురించి ఆలోచించే వ్యవధి లేదు అంటూ తన పనుల నిమిత్తం మురుగునీటిలోనే వాహనాలు నడుచుకుంటూ వెళ్తున్నారు పాదచారులు. ఇక శ్రీనాథపురం కాలనీ కొత్తపల్లికి వెళ్లే మార్గం గోరిల తోపు పక్కన ప్రతిరోజు ఈ రోడ్లో కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగులు, పాఠశాలల విద్యార్థులు, వ్యాపారస్తులు, గ్రామీణ ప్రజలు, సాధారణ ప్రజానికం ప్రయాణం చేస్తుంటారు. అయినా మురుగు కాలువ నుండి చెత్త నిండిపోయి నీరు రోడ్డుపైకి వచ్చి మడుగులాగా నిలిచిపోయినా నాకేంటి, నా పనులు జరిగితే చాలు అన్నట్టు, నా దారి రహదారి అన్నట్లుంది ప్రజానిక మనస్తత్వం. ఎన్నిసార్లు పంచాయతీ అధికారులకు శ్రీనాథపురం కాలనీలో మురుగునీటి కాలువ పరిస్థితులు విన్నవించినా తాత్కాలికంగా పనిచేసి తూతూ మంత్రంగా వదిలేస్తున్నారే తప్ప శాశ్వత పరిష్కారం చూపే సమయం లేనట్లుంది. సంబంధిత అధికారులకు ఏది ఏమైనా చిన్న చినుకులు పడ్డా మురుగునీటి కాలువలోకి నీళ్లు రోడ్డుపైకొచ్చేసి మడుగులవుతున్నాయి. ఈ మురుగునీటి కాలువకు పరిష్కారం లేదా అని మనసులో తలుచుకుంటూ పాదచారులు, వాహనదారులు వెళ్తుంటారు తప్ప జవాబుదారితనం కనబరచరు. ఏదైతేనేం మనకి మురుగునీటి బురదలో నడుచుకున్నామా, వాహనాలు బురద నీటిలోకి వెళ్ళామా, ఏదైతేనేం మనం మురుగునీటి బురదలో నడుచుకున్నామా, వాహనాలు బురద నీటిలో వెళ్ళామా, అంతకు తప్ప వేరే ఆలోచన లేదు అన్నట్లుంది ఇక్కడ పరిస్థితి. ఇక త్వరలో పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కానున్న తరుణంలో ఈ చిన్న చిన్న మురుగునీటి కాలువ పరిస్థితులను చక్కదిద్దితే పరిశుభ్రత, పచ్చదనం, రోగాల బారిన పడకుండా ఉండేందుకు వీలుంటుందని అభిప్రాయపడుతున్నారు కాలనీవాసులు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో గత 2 దశాబ్దాలుగా భూమి ధరలు పెరిగి రియల్ ఎస్టేట్ భూమి వచ్చింది. ఇక ఈ క్రమంలోనే శంకర్పల్లి మండలం సింగాపురం గ్రామం 22 ఎకరాల భూమి చుట్టూ మొదలైన లావాదేవీలు, అప్పులు, ఒప్పందాలు, రాజకీయ జోక్యాలు, కోర్టు వివాదాలు చివరకు ఒక పెద్ద స్కామ్లా మారాయి. ఇక 2013లో సంజీవ్ రెడ్డి అనే ప్రాపర్టీ డెవలపర్ జీకే రాజు అనే వ్యక్తిని కలిశాడు. అయితే రాజు 22 ఎకరాల భూమి చక్రధర్, విబ్బి, లక్ష్మికి చెందిన భూమి తనదే అని చూపించి కోటి రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారు. అసలు భూమి మొత్తం ఆయనది కాకపోయినా రసీదిచ్చాడు. తర్వాత సంజీవరెడ్డి ఈ భూమిని కొనుగోలు చేయటానికి డబ్బు అవసరమై ఎస్ఎస్ బహేతి అనే వ్యాపారిని పెట్టుబడిదారిగా తీసుకొచ్చారు. ఇక బహేతి దాదాపు 1. ఇక 2014లో రాష్ట్ర విభజన జరిగాక భూమి రేట్లు మారిపోయాయి. జీకే రాజు నుంచి అడ్వాన్స్ తిరిగి ఇవ్వమని సంజీవ్ రెడ్డి ఒత్తిడి చేశాడు. ఇక రాజు డబ్బు ఇవ్వటం ఆలస్యం చేస్తుండగా చివరికి బహేతి ముందుకు వచ్చి చక్రధర్ నుంచి భూమిని నేరుగా కొనుగోలు చేసేలా ఒప్పందం కుదిరింది. ఇక దీనికోసం క్రెస్కో హౌసింగ్ ప్రాజెక్ట్స్ అనే భాగస్వామ్యం సంస్థను బహేతి అనిల్ కుమార్, నరసింహారావు కలిసి ప్రారంభించారు.
మళ్ళీ మేము చెప్తాం, అయ్యా మీకున్న 22 ఎకరాల 31 గుంటలు కాదు, అందులో దరిదాపులో ఒక ఎకరం డాక్యుమెంట్ డబల్ రిజిస్ట్రేషన్ అయింది, ఆల్రెడీ సోల్డ్ అవుట్, దాన్ని మళ్ళీ మీకు అమ్మినట్టున్నారు, మీరు డబల్ మోసపోయినట్టున్నారు, మరి అది మీకు చెందదండి అని చెప్పేసి, సరే ఆ చెందని కాడికి మనం చెప్పే లెక్కలు చూసుకుందాంలే అని చెప్పి వాళ్ళు అనుకుని, దయచేసి మా ఫాదర్ని ఇన్వాల్వ్ చేయొద్దు, దయచేసి మమ్మల్ని దయచేసి మీరు చూసుకోవాలి, గెట్ ఇన్ our shoes. అంటే ఏం చేయాలి ఇప్పుడు? ఏం లేదు, మనం అన్ని మనం రెగ్యులరైజ్ చేద్దాం. ఎట్లా చేద్దాము? శ్యామ్ గారి పైసలు శ్యామ్కి ఇచ్చేద్దాం, వచ్చే ఇచ్చేయండి. సో శ్యామ్ గారి పైసలు శ్యామ్కి ఇచ్చేస్తారు, ఒప్పందం చేసుకుని ఆయన కదా, ఆయన పైసలు ఆయనకి ఇచ్చేస్తారు. ఇచ్చేసి ఏం చేస్తారు? వ్యవస్థ అంతా మీరు ఇంతవరకు మాట్లాడింది కాబట్టి ఇవన్నీ నాకు అర్థమైంది కాబట్టి మీకు ఒక వ్యవస్థ ఉంది కదా, క్రెస్కో హౌసింగ్ ప్రాజెక్ట్ మీద మేము మీకు డెవలప్మెంట్కి ఇస్తామని రాస్తారు. వాళ్ళకు పెద్ద ఒక 10 పేజీల వాళ్ళ సూత్రీకరణ, ఇట్లుండాలి ఇట్లుండాలి వాళ్ళు, లేదు కాదు సార్ మాకు అనుకూలం కాదని మేము ఎక్కడ వరకు కూర్చొని ఉంటాము? 16 కోట్లకే మాకు ఇబ్బంది, అది ఏదైతే 40 14 ఎకరాలు మా చేతికి రాదు కాబట్టి తెలుసు, ఈ 16 కోట్లు అనేది రాదు, ఈ 16 కోట్లను మేము ఒప్పుకోవడం అనేది రాంగ్. కాబట్టి ఈ 16 కోట్ల ఈ 14 ఎకరాల సమస్య ఒడిస్తేనే ఈ 16 కోట్ల మీనింగ్ ఉన్నది. కానీ నువ్వు డెవలప్మెంట్ చేయమన్నావు కాబట్టి టైం పడుతుంది ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి. ఈ సాల్వ్ అయ్యే టైం కల్లా ఏం కావాలంటే సరే టైం మీకు ఇస్తాము, ప్రాబ్లం మీరు సాల్వ్ చేయండి. ఓవరాల్గా ఏంటంటే over period of 4 years, ఒక 4 ఏళ్ల వ్యవస్థలో ఈ మొత్తం అన్నింటినీ కలిపేసి ఒక 20 కోట్లకు మనం ఒప్పందం చేసుకుందామని మాట. ఆ 20 కోట్లు ఎట్లా వచ్చింది ఫిగరు?
వాళ్ళు ఏమంటారు, ఎకరానికి 3 ఇళ్ళు అని అంటారు. ఎన్ని ఎకరాలు ఉన్నాయి? 22 ఎకరాలు. 22 ఎకరాలకు వాళ్ళకి ఎన్ని ఇళ్ళు వస్తాయి? 66 ఇళ్ళు వస్తాయి. మనం ఇచ్చిన అంతకుముందు ఇచ్చిన ఈ ఏం చేయాలి, ఈ ఇందాక వాళ్ళు కూడా చెప్పిన కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలు ఏం చేయాలి? ఇది అడ్జస్ట్ చేస్తారు ఒక 4 ఇండ్లకి. 4 ఇండ్లకి అడ్జస్ట్ చేసి ఒక 62 ఇండ్లకి ఒప్పందం చేసుకొని 31 ఇండ్లు ఫస్ట్ ఫేజ్లో చేయండి. సెకండ్ ఫేజ్లో మీరు ఏ రోజైతే ఇది ఒడిసిపోతుందో ఈ 14 ఎకరాల ప్రాబ్లం సాల్వ్ అవుతుందో ఆనాడు దాన్ని కూడా పూర్తి చేసి క్లోజ్ చేయండి. అయితే ఇండ్లు మేమేం చేసుకుంటాం, ఆస్తులని అమ్ముకుంటే అనుకుంటాం, మనం ఇల్లు ఏం చేసుకుంటాం, ఇళ్ళ బదులు పైసలు కావాలి అని వెరీ క్లియర్గా డీజీపీలో రాస్తారు that you should purchase, the landlords will sell to Cresco అని ఎవరు రాస్తారండి? ఇద్దరం అనుకుని రాసుకుంటాం. మేము చెప్తారు, మీరు చెప్తారు, మీరు చెప్పింది మేము వింటాము, ఒక ఒప్పందానికి వస్తాం. అది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ రాసి ఉంటుంది. ఏమని? క్రెస్కోనే కొనాలి, క్రెస్కో తప్పితే వేరే కొనడానికి లేదు, క్రెస్కో తప్పితే వేరే అమ్మము మేము అని రాసిస్తారు. సరే, మనకి అనుకూలంగా ఉన్నది కదా, సరే ఏం చేద్దాం మనము, ఇళ్ళను మనం కట్టి రేపొద్దున అమ్మి ఆ పైసలు అలా కడదాం, ఇది మన ఆలోచన, ఇది గొల్ల లెక్క, సరే తీయ అని చెప్పి ఒక చిన్న బ్లైండ్ లెక్క, back of the envelope calculation, ఈ లెక్క పెట్టుకొని మనం వెళ్ళిపోతాం ముందరికి. వెళ్ళిపోయి ఆ పనుల మీద పడిపోయి వెంటనే మనం కంటెస్ట్ చేసి ఈ జాయింట్ కలెక్టర్కి సుప్రీంకోర్టు దాకా పోయి మ్యాటర్ తీసుకుపోయి హైకోర్టులో రిట్ పిటిషన్లు వేసుకొని జాయింట్ కలెక్టర్ మీద ఆర్డర్ తీసుకొచ్చి కన్వర్షన్ చేయించుకుంటాం. ఆ కన్వర్షన్ చేయించుకున్న దాని మీద అప్లికేషన్ పెట్టుకుంటాం పర్మిషన్. 31 ఇల్లు కట్టాలో వాళ్ళ వంతు కట్టిన ఇల్లు కూడా ఉన్నాయి అందులో. ఆ 19 వందల లెక్క ఉన్నది. ప్రతి 2 ఇళ్ళకి ఒక ఇల్లు నేను కట్టాలని ఉన్నది. నేను ప్రతి 2 ఇళ్ళకి ఒక ఇల్లు కట్టినా. నేనే కొనాలన్నారు, నేనే అమ్మాలన్నారు, కాబట్టి నేనే కొన్నా, నేనే అమ్ముతున్నా. అందులో వాళ్ళ వంతుకు 19 మంది ఉన్నారు, నా వంతుకు ఎంతమంది ఉన్నారు ఈ రోజు 44. కానీ నేను వ్యాపారం మొదలు పెట్టినప్పుడు 2017లో నాకు అప్రూవల్ వచ్చినప్పుడు బ్యాంక్ కూడా ఒప్పుకున్నప్పుడు ఎంతమంది ఉన్నారు నా దగ్గర లెక్క లేక 27 మంది. అయితే తర్వాత వచ్చినటువంటి 30 కానీ 40 మంది కానీ, ఎవరు ఈ 30 మంది 40 మంది? అందరు కొత్త వాళ్ళు, అందరూ తెలుసు రాజుగారు చనిపోయిందని, బ్యాంక్ లోన్లు రావని తెలిసి సరే మేము సొంతంగా డబ్బులు పెట్టుకుంటామని వచ్చిన వాళ్ళే. ఎవరు ఎప్పటి నుంచో మేము 2017 నుంచి ఉన్నాము, 2013 నుంచి ఉన్నాము కాదు. నాకు 2017 రికార్డులు తీసి మీరు అడిగితే ఎంతమంది 2017లో వచ్చినని అడిగితే ఒక 30 మంది వచ్చి ఉంటారు అప్పటికి నా వంతుకి. ఇది లెక్క. తర్వాత ఆయన చనిపోయాడు. చనిపోతే ఏమవుతుందండి? ఎవరు బాధ్యత అండి ధృవీకరించవలసింది? ఇప్పుడు ఒక మనిషి చనిపోతాడండి, నేను పోతా, నేను పోయిన తర్వాత నాకు వారసులు ఎవరైతారండి? నా ఇద్దరు కొడుకులు అవుతారు. బ్యాంక్ ఆ మాట చెప్తే ఊరుకుంటుందా అండి? ఏమడుతుంది? ధృవీకరణ పత్రం అడుగుతుంది, వారసత్వ ధృవీకరణ పత్రమే. ఎందుకు అడుగుతుందండి? జనరల్ గా తెలంగాణలో జరిగినటువంటి ప్రాపర్టీస్ లో ఎవరో ఒకళ్ళు వచ్చేసి మేము ఫలానా ఇది ఫలానా ఇది దాయాదులం అవుతాం, ఫలానా ఇది రెండో భార్య పిల్లలు, మూడో భార్య, ఇట్లా తలకాయ నొప్పులు ఎన్నో చూసినాం మనం. కాబట్టి ప్రభుత్వం కానీ ఏదైనా బ్యాంకులు కానీ ఏమంటాయి ఈరోజు? అయ్యా మీరు ఓండి ధృవీకరణ పత్రం తీసుకురండి, వారసత్వ ధృవీకరణ పత్రము, లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకురండి.
తీసుకొస్తే మేము డిస్బర్స్ చేస్తాము. ఈ రోజు వరకు లీగల్ సర్టిఫికేట్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. ఈ రోజు వరకు నేను ఫ్యామిలీ సర్టిఫికేట్ పట్టుకొని తిరుగుతున్నా. ఏమని? అరే సరే వాళ్ళిద్దరు కొడుకులు మనతో మాట్లాడిన వాళ్ళిద్దరు వారసులు. ఆ వారసులకు విల్లు లేదు, వారసత్వ ధృవీకరణ పత్రం ఉండదు, ఈ 107 కేసు తీయరు, ఒడవదు, ఏ పంచాయతీ ఉండదు, తెగదు. మేము మాత్రం కంటిన్యూ చేసుకుంటూ పోవాలి పనులు. సరే జనాలు ఇస్తున్న ఐదో పదో ఐదో పదో అని ఏ ఒక్క రూపాయి కాదకుండా కూడా ఒళ్ళు కాపాడుకుంటా. అయితే ఈ మధ్యలో ఏం చెప్తారు ఉపయోగాలు మా మీద, వీళ్ళు పైసలు చేసుకొని పోయారు. ఎవరు పైసలు చేసుకొని పోయినండి? మేము పెట్టిన పెట్టుబడులకి ఇక్కడ ఆల్రెడీ రాజులకు ఇచ్చిన 4 కోట్లు మీ కళ్ళ ముందే కనపడుతుంది. 5 ఎకరాలు 25 గుంటలకి కోటి రూపాయలు చెప్పిన 56 కోట్లు మీ కళ్ళ ముందర కనపడుతుంది. బిల్డింగ్ కట్టి అయ్యే పైసల గురించి కడుతుంది. దానికి వంతుగా మా ఓన్ వ్యాపారాల కోసం కానీ మా పెట్టుబడి మా వంతుకున్న ఇళ్లలో మా చుట్టాలకు ఒక 30 ఇండ్లు మేము అమ్ముకొని ఆ వచ్చే డబ్బులతో పనులు చేసుకుంటే నేరం ఎట్లయితే నాకు అర్థం కాదు. మా చుట్టాలు వచ్చి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిందా? మా ఇల్లు పెట్టలేదని మిమ్మల్ని ఏమైనా చెప్పి నా కంప్లైంట్ ఇచ్చిర్రా? లేదా మమ్మల్ని వచ్చి తిడుతుర్రా? కాదు కదా. మా చెల్లెలో మా బావనో మా అక్కనో ఎవరు కొన్నారు. ఆ కొన్న పైసలతో ఆ వచ్చిన ఇచ్చిన పైసలతోటి మేము వర్కులు చేసినప్పుడు ఎట్లా నేరం అయితే నాకు అర్థం కాదు. మీరు ఎంతమంది ఉన్నారు కొనుగోలుదారులు? ఒక 40 మంది ఉన్నారు. ఈ 40 మందిలో ఎంతమంది పూర్తి పైసలు ఇచ్చిండ్రు అంటే, పూర్తి అంటే ఏంది? ఒప్పందం చేసుకున్న దాన్ని ఇప్పుడు అపన్న పోండి, 10% కడతారు. 10% ఏంటండి? 1 lakh down payment 1 lakh తీసుకుంటారండి. తర్వాత సబ్సిక్వెంట్లు ఏమంటారు, ఒక 20% కట్టండి అంటారు. 20% తర్వాత ఎట్టెట్లా స్టేజ్ కట్టుకుంటూ పోతే లాస్ట్లో ఒక 10% అనేది హ్యాండింగ్ ఓవర్ నాడు పేమెంట్ అంటారు. మేము అదే అంటాం కదా, ప్రపంచంలో కొత్త రూల్స్ ఏం లేవు కదా, ఇవన్నీ రెరాకు సంబంధించిన రూల్సే కదా. 2018లో రెరా కూడా తెచ్చుకుంటాం కదా మేము, రెరా నెంబర్ కూడా పెట్టుకుంటాం కదా. ఈ రెరా నెంబర్ పెట్టుకొని ఇవన్నీ పెట్టుకుంటే మొత్తం కొనుగోలుదారులు రెరా దగ్గర పోయింది ఎంతమంది? 28 మంది. అంటే ఆ రోజు రెరా దగ్గర కంప్లైంట్ తీసుకొని పోయింది 28 మంది. అంటే నా దగ్గర కంప్లైంట్, నా దగ్గర గిరాకు ఉన్నది 28 మంది. ఈ 28 మందే జాతర మాట్లాడాలి కదా. 28 మంది పోయి ఆడ కంప్లైంట్ ఇస్తే ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు ఆడ, కలెక్టర్ ర్యాంక్ ఆఫీసర్స్. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక 6 నెలలు నడిచింది అది పంచాయతీ. మే 2023లో జరిగితే డిసెంబర్ వరకు నడిచింది అది ఇన్వెస్టిగేషన్. ఏమని అన్నారు, ఈ 28 మందిలో ముగ్గురు, కేవలం ముగ్గురు కంటే ముగ్గురు అగ్రిమెంట్ హోల్డర్స్, తత్మ 25 మంది ఎవరు బేనామీలని క్వశ్చన్ అడిగి తొట్లు పెట్టి ఈ రోజు కూడా దానికి ఆన్సర్ లేదు వీళ్ళ దగ్గర నుంచి. మరి సో ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఎవరు ఎవరిని మిస్లీడ్ చేస్తున్నారు? నేను కట్టవలసిన ఇళ్ళ తగ్గట్టుకు నువ్వు డబ్బులు కట్టినావా? Simple question. నేను కట్టిన దానికి నువ్వు కట్టక ఇల్లు కట్టినావా? నేను 10 రూపాయలు పని చేసిన, 10 రూపాయలు ఇచ్చినావా? మన ఇద్దరి మధ్య ఒప్పందం 100 రూపాయలకి అయిందబ్బా. 100 రూపాయలు నేను 80 పైసలు పని చేసిన, నువ్వు 80 రూపాయలు ఇచ్చినావా నాకు? 80 రూపాయలు ఇచ్చి చెప్పు తీసుకోమంటున్నాను ఎందుకు కట్టలేదని. అంతేగాని 10 రూపాయలు ఇస్తే ఒక పెద్ద మనిషి ఇందాక ఏదో బాధ పెట్టుకుంటే చెప్పుకుంటూ పోతున్నాడు. 10 లక్షలు ఇచ్చిండండి ఆయన. ఆయన ఇల్లు మొత్తం కలిపేస్తే ఈ రోజు అదే బ్యాంకు, ఏ బ్యాంక్ అయితే మనకు ఆ రోజుల్లో లోన్ ఇస్తామన్నది 27-30 లక్షలు ఇస్తున్న బ్యాంకు ఈ మొన్న ఈ మధ్యన ఎవరైతే మా చుట్టాలు ఎవరో కొన్నారన్న కదా, రిజిస్టర్ చేసుకున్నారన్న కదా, వాళ్ళు మళ్ళీ అది అమ్ముకుందామని చెప్పి పోయింది బ్యాంకు పోయి అప్లై చేస్తే 85 lakhs is the valuation given by the bank. ఈ రోజు అది బ్యాంక్ ఇస్తున్న వాల్యుయేషన్, నేను అంటున్న మాట కాదు. నేను 85 లక్షలు అడుగుతున్నా మిమ్మల్ని అనాలి కదా. అరే మార్కెట్లో 85 లక్షలు కోటి రూపాయల విలువ ఉన్న వస్తువు ఇది. వీళ్ళు అప్పటికి ఒప్పందం ప్రకారమే చేసుకుంటూ పోతున్నారు. ఒప్పందంలో ఒక దశగా తీసుకొచ్చారు. రోడ్లు అయిపోయాయి, మోరీలు అయిపోయాయి, వాటర్ లైన్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ లైన్స్ పెట్టినాము, ఎస్టీపీలు కన్స్ట్రక్షన్ ఉన్నది, డబ్ల్యూటీపీ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇదంతా కలిపేసి ఒక 2 కోట్లు పెట్టుకుంటే ఇన్ఫ్రా అయిపోతుంది. ఎవరి ఇల్లు వాళ్ళు చేసుకున్న ఒక్కొక్క ఇంటి మీద మా అయితే ఖర్చు ఈ రోజు మా అయితే 4 లక్షలు 5 లక్షల కంటే ఎక్కువ ఉండదండి. ఎంత ఉందండి? 1000 స్క్వేర్ ఫీట్ల ఇల్లు అది. 1000 స్క్వేర్ ఫీట్ల ఇల్లు ఈ రోజు మీరు చెప్పండి ఎంత అవుతుందండి? ఒక 2000 అవుతుందా ఈ రోజు రేట్ల ప్రకారం? మీరు చెప్పాలి. 1000 రూపాయలు అవుతుందా? ఎంతో చెప్పాలి కదా. 20 లక్షలు అవుతుందా కట్టడానికి? 80% అయిపోయింది అయ్యా అంటుంటే 80% అంటే మిగిలింది ఏముంది? వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్లు. రెరాకి ఏమైనా కంప్లైంట్లు ఇచ్చారు? 80% of the work is complete అని వాళ్ళే ఇచ్చారు. పొజిషన్ ఇవ్వాలట. ఎట్లా ఇస్తామంటే పొజిషన్?
రేవంత్ రెడ్డి బావమరిది శోధా కన్స్ట్రక్షన్స్ పై ఫిర్యాదు చేయడానికి ఢిల్లీ ఈడీ కేంద్ర కార్యాలయంకు వెళ్లారు బీఆర్ఎస్ నాయకుడు క్రిషాంక్. కేవలం 7 లక్షల ఆర్థిక లావాదేవీలు ఉన్న రేవంత్ రెడ్డి బావమరిది శోధా కన్స్ట్రక్షన్స్ కు అమృత్ టెండర్లు, Singareni mining contract, Dindi irrigation contract ఇవ్వడంపై విచారణ చేపట్టాలని ఫిర్యాదులో పేర్కొన్నారు మన్నె క్రిషాంక్. ఇక గతంలో రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏ కంపెనీ పేరుపై ఉన్న కారు వాడాడో ఇప్పుడు అదే కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కంపెనీకి కాంగ్రెస్ ప్రభుత్వం 650 కోట్ల విలువ గల 3 కాంట్రాక్టులు ఇవ్వటం చట్ట వ్యతిరేకం. ఇటీవలే ఒక సంచలన కేసులో ఒత్తిడి పెడుతున్నారని తప్పుకున్న జడ్జి విషయంలో కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ మరియు సీఎం రేవంత్ సంబంధంపై విచారణ జరపాలని కూడా ఫిర్యాదు చేశారు.
కేవలం 2022 సంవత్సరంలో 7 లక్షల ఫైనాన్షియల్స్ యాన్యువల్ ఇన్కమ్ ఉన్న శోధా కన్స్ట్రక్షన్స్కు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి 3 కాంట్రాక్టులు, అమృత్ టెండర్ 1137 కోట్ల కాంట్రాక్టు, సింగరేణిది సుమారు 150 కోట్ల మైనింగ్ కాంట్రాక్టు, ఆ తర్వాత డిండి లిఫ్ట్ ఇరిగేషన్ 365 కోట్ల కాంట్రాక్టు కేవలం 7 లక్షల ఫైనాన్షియల్స్ ఉన్న కంపెనీకి మాత్రం అంత పెద్ద కాంట్రాక్ట్లు ఎందుకు వచ్చినాయంటే అది సీఎం రేవంత్ బావమరిది కంపెనీ కాబట్టి శోధా కన్స్ట్రక్షన్స్. దాని మీద ఈరోజు ఈడీకి ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కేంద్ర మంత్రికి దీని మీద ఫిర్యాదు చేసిండ్రు. కానీ ఇవాళకి కూడా మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ఎందుకు విచారణ చేపడతలేదని. కేవలం ఇది ఒకటే కాదు, కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ అనే సంస్థ గతంలో రేవంత్ గారు పీసీసీ ప్రెసిడెంట్ గా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు ఏ కారు అయితే ఉపయోగించుకున్నారో అది కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ సంబంధించిన కారు. ఆ కారు కంపెనీ పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నది. ఇవాళ ఆ కంపెనీకి కూడా 3 కాంట్రాక్టులు కట్టబెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇటీవలే ఒక జడ్జి గారిని మరి ప్రెషర్ పెట్టి తను ఫేవరబుల్ గా ఆర్డర్ ఇవ్వాలని ఒక సీనియర్ జడ్జి పెట్టినని జడ్జి ఎన్సీఎల్ఏటీలో శరత్ కుమార్ శర్మ గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కేసు కూడా ఇదే కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్. మరి ఈ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కి రేవంత్ గారికి ఏం సంబంధం ఉన్నది? వాటి ఫైనాన్షియల్స్ మీద, వీళ్లకు వస్తున్న కాంట్రాక్ట్ల మీద విచారణ చేపట్టాలని ఇవాళ ఆధారాలతో సహా ఇక్కడ ఢిల్లీలో ఉన్న ఈడీ ఆఫీస్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
జీహెచ్ఎంసీలో క్రమక్రమంగా బయటపడుతున్న అవినీతి బాగోతాలు. శేరిలింగంపల్లి జోన్లోని చందానగర్ సర్కిల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో పౌరసేవ కేంద్రంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సుభాషిణి అనే మహిళ ట్రేడ్ లైసెన్స్, జనన మరణ ధృవీకరణ పత్రాలు, ఆస్తి పన్ను దరఖాస్తుల స్వీకరణ వంటి పనులకు ప్రజల నుండి వసూలు చేసిన డబ్బులు జీహెచ్ఎంసీ ఖజానాలో జమ చేయలేదని తేల్చారు ఆడిటర్లు. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరం నుండి ఇప్పటి వరకు 56 లక్షలు కాజేసినట్లు నిర్ధారించారు ఆడిట్ అధికారులు. ఇక ఆడిట్ జరుగుతుందని తెలిసి విధులకు హాజరు కాకపోవటం, ఆమెను బలవంతంగా కార్యాలయానికి రప్పించిన ఉన్నతాధికారులు నిధులు కాజేసినట్లు అంగీకరించి కేవలం ఒక్క రోజులోనే జీహెచ్ఎంసీ ఖాతాలో 56 లక్షలు జమ చేశారు. కేవలం ఒక్క రోజులోనే జీహెచ్ఎంసీ ఖాతాలో 56 లక్షలు జమ చేశారు మహిళా ఆపరేటర్ సుభాషిణి. జపాన్ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ గురువారం టోక్యో చేరుకున్నారు. అక్కడ ఆయనకు గాయత్రి మంత్రంలో జపానీస్ పౌరులు ఘన స్వాగతం పలికారు. టోక్యోలో అడుగు పెట్టానని, జపాన్ ప్రధాని ఫూమియో ఇషిబాతో భేటీకి ఎదురు చూస్తున్నానని మోదీ సోషల్ మీడియా ద్వారా తెలిపారు. ఈ పర్యటనలో ఆయన 15వ భారత్ జపాన్ వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొననున్నారు. ఏఐ, సెమీ కండక్టర్లు, పెట్టుబడులు, ఆర్థిక సహకారం ప్రధాన ఎజెండాగా ఉండనున్నాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గాయత్రి మంత్రంతో టోక్యోలో మోదీకి ఘన స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే 3 రోజులు భారీ వర్షాలు. సింగపురం భూమి వివాదం, ఒక భూమి అనేక ఒప్పందాలు, ఎన్నో కోర్టు కేసులు. మురుగునీటి కాలువలో పేరుకుపోయిన చెత్త, రోడ్డుపైకి ప్రవహిస్తున్న మురుగునీరు. 56 లక్షల జీహెచ్ఎంసీ నిధులు కాజేసిన మహిళా కంప్యూటర్ ఆపరేటర్.